ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన రవాణా శాఖ మహబూబ్నగర్ డిప్యూటీ కమిషనర్ కిషన్ వ్యవహారాలపై ఏసీబీ కూపీ లాగుతుండటంతో ఆసక్తికర సమాచారం వెల్లడైంది. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లిలోని కిషన్ ఇంట్లో అనిసా తనిఖీల నేపథ్యంలోనే అల్వాల్ హిల్స్లో ఓ వ్యక్తి కుటుంబంతో సహా అదృశ్యమవ్వడం అధికారులకు అనుమానాలను పెంచింది. ఈ విషయంపై ఏసీబీ మరింత లోతుగా ఆరా తీయగా అదృశ్యమైన వ్యక్తి కిషన్కి సమీప బంధువుగా తేలింది.
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్టైన డీటీసీ కిషన్ కేసు దర్యాప్తులో ఏసీబీ అధికారులు కీలక సమాచారం సేకరించారు. వాస్తవానికి కిషన్ బంధువులు, సన్నిహితుల ఇళ్లు, స్థలాలకు సంబంధించి 11 చోట్ల ఏకకాలంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. అయితే అల్వాల్ హిల్స్లోని ఓ వ్యక్తి ఇంటిపై అధికారులు దృష్టి సారించలేదు. ఇటీవలే అతను అదృశ్యం కావడంతో కిషన్ను విచారించి కీలక వివరాలు రాబట్టారు. అల్వాల్ హిల్స్లో G+1 భవనం కిషన్ బంధువు పేరిట ఉన్నట్లు గుర్తించారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చెప్పుకున్న సదరు వ్యక్తి కిషన్ ప్రైవేట్ డ్రైవర్గా వ్యవహరించినట్లు దర్యాప్తులో తేలింది. అతడికి కిషన్ నెలకు 20,000 చొప్పున వేతనమిస్తున్నట్లు వెల్లడైంది. కిషన్కు చెందిన ఆర్థిక లావాదేవీలన్నీ అతడే చూసేవాడని గుర్తించారు. అతని పేరిట లక్షల విలువైన భవనం ఉండడంతో కిషన్ బినామీగా ఏసీబీ అధికారులు అనుమానిస్తున్నారు. అతన్ని అదుపులోకి తీసుకుంటే ఆ వ్యక్తి ఆధీనంలో ఇంకేమైనా ఆస్తులున్నాయా అని తేలుతుందని భావిస్తోంది. ఓల్డ్ బోయిన్పల్లిలోని కిషన్ ఇంటికి ఉదయం ఏసీబీ అధికారులు వెళ్లిన సమయంలో అతను తొలుత కొంతసేపు బాత్రూంలో ఉండిపోయారు. ఆ సమయంలోనే ఆల్వాల్ హిల్స్లోని సమీప బంధువును అప్రమత్తం చేసి ఉంటారని అనుమానిస్తున్నారు. మరికొందరికి సమాచారం ఇచ్చారని ఏసీబీ అనుమానం వ్యక్తం చేస్తోంది. సెల్ఫోన్లోని డేటా తొలగించినందున ఎఫ్ఎస్ఎల్కి పంపించి రిట్రీవ్ చేయాలని అధికారులు భావిస్తున్నారు. ఆ వివరాలు లభిస్తే మరింత కీలక సమాచారం లభ్యమవుతుందనే అంచనాతో ఉన్నారు. కిషన్ కస్టడీకివ్వాలంటూ సోమవారం న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేయాలని ఏసీబీ అధికారులు భావిస్తున్నారు. అతడిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తే బ్యాంకు లాకర్లతో పాటు మరికొన్ని ఆస్తుల గురించి తెలిసే అవకాశముందనే అంచనాతో ఉన్నారు. రాష్ట్ర ఏసీబీ చరిత్రలోనే కిషన్ పట్టివేత అత్యంత ఖరీదైన కేసుగా అధికారులు భావిస్తున్నారు. కొన్నాళ్ల క్రితమే కిషన్ భారీగా ఆస్తిని విక్రయించినట్లు అధికారులకు సమాచారం అందినట్లు తెలుస్తోంది. మహబూబ్ నగర్లో తనకు సంబంధించిన స్థలంలో డెవలపర్ నిర్మించిన అపార్ట్మెంట్లో 40% వాటాగా వచ్చిన ప్లాట్లను అమ్మేసినట్లు గుర్తించినట్లు సమాచారం. ఆ ఆస్తి అతడి పేరిట ఉండి ఉంటే రిజిస్ట్రేషన్ విలువ ప్రకారమే ఆదాయానికి మించిన ఆస్తులు మరింతగా పెరిగేవని అధికారులు భావిస్తున్నారు. 1994లో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా నియామకమైన కిషన్ ఉప్పల్, కామారెడ్డి, మద్నూర్లో పనిచేసిన తర్వాత 2005లో ఎంవీఐగా పదోన్నతి పొంది ఆర్మూర్, మద్నూర్, బోధన్, నిజామాబాద్, మేడ్చల్లో విధులు నిర్వర్తించారు. 2016 నుంచి 2020 కాలంలో మేడ్చల్ ఎంవీఐగా పనిచేసిన అనంతరం ఆర్టీఓగా పదోన్నతి పొంది గతేడాది ఫిబ్రవరి వరకు కొనసాగారు. అనంతరం హైదరాబాద్ వెస్ట్ జోన్కు బదిలీపై వెళ్లి ఆ తర్వాత డీటీసీగా పదోన్నతి పొందారు.
ఏసీబీకి చిక్కే వరకు మహబూబ్నగర్లో పనిచేశారు. ఈ క్రమంలో అక్రమార్జన ద్వారా అతడితో పాటు అతడి కుటుంబ సభ్యుల పేరిట 10.45 కోట్ల మేర కూడబెట్టినట్లు దర్యాప్తులో తేలింది. వాస్తవానికి ఉద్యోగంతో పాటు ఇతర ఆదాయ మార్గాల ద్వారా అతడికి కేవలం 3.5 కోట్లే సమకూరాయి. కుటుంబ నిర్వహణకు 65 లక్షల వరకు వ్యయమైంది. ఆ లెక్కన 2.85 కోట్లకు సమానమైన ఆస్తిపాస్తులు మాత్రమే ఉండాల్సిన అతడికి 7.6 కోట్లు అదనంగా ఉన్నట్లు తేలింది. ఈ క్రమంలోనే అతడిపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసి అరెస్టు చేశారు.